దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి ప్రభువారు మనల్ని కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. నిజంగా దేవుడు మన జీవితాల్లో వింత కార్యాలు ఎన్నో చేసి మనల్ని కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేము. చాలా గొప్ప దేవుడు అండి. అన్ని సమయాల్లో కూడా మనల్ని కాసి కాపాడి ఆదరిస్తూ ఉన్నందుకై ఆయనకు కోట్లాది స్తోత్రాలు. ప్రభు ప్రేమను నీవు గ్రహించావా? ఆయన ప్రేమలో నీ మనసును స్థిరపరచుకుంటే ఆయన నిన్ను హెచ్చించి ఆశీర్వదిస్తానంటున్నారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవునికి అన్నీ సాధ్యం. దారిద్ర్యము ఐశ్వర్యము ఆయన చేతిలో ఉన్నాయంట. ఒకవేళ నీవు ఐశ్వర్యం కలిగి ఉండాలనుకుంటే, దేవుడు నిన్ను హెచ్చించాలంటే, నీవు ఐశ్వర్యం కలగాలంటే ఆయన చేతిలో పని. దారిద్ర్యం నువ్వు ఎంత హెచ్చులోకి వెళ్ళినా మరలా పేదరికం రావాలన్నా ఆయన చేతిలో పని. కాబట్టి నువ్వేం కోరుకున్నా ఆయన్ని ఆరాధిస్తూ ఆయన బిడ్డగా జీవిస్తే ఆయన నిన్ను హెచ్చిస్తారు. ఆయన కృంగచేయువాడు, లేవనెత్తువాడు ఆయనే, ఇంకెవరూ లేరండి. కృంగ చేయాలన్నా నిన్ను లేవనెత్తాలన్నా దేవుని చేతిలో పని. నీవు ఐశ్వర్యవంతురాలు కావాలన్నా, ఐశ్వర్యవంతుడు కావాలన్నా, ఒకవేళ దారిద్ర్య స్థితికి వెళ్ళాలన్నా ఆయన చేతిలో పని. ఎవరు కూడా కావాలని చెడిపోరండి. కానీ దేవుడు మన ఆత్మీయ జీవితాల్ని గ్రహించి మనకి ఎవరికి పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి విశ్వాసము ద్వారా మనం ఆశీర్వదింపడాలనేది ఆయన చేతిలో పని. కాబట్టి అందరూ కూడా చక్కగా దైవాశీర్వాదాలు పొందుదాం. దేవుని రాకడ చాలా దగ్గరైపోతూ ఉందండి. మరి నీవు ఐశ్వర్యవంతులుగా కావాలని కోరుకుంటావు. ఎవరైనా అదే కోరుకుంటాం, దరిద్రం కావాలని ఎవరు కోరుకోం. కానీ రెండు ఆయన చేతిలోనే ఉన్నాయి. ఆయన్ని వెంబడిస్తే ఆయన జీవితంలో అద్భుతమైన మేలు చేయబోతున్నారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ పరమ తండ్రి, నీకు స్తోత్రాలు, స్తుతులు, స్తుతులు, స్తుతులు. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, మారని దేవుడు. ఇదిగో ప్రభు, ఈ కడవరి కాలంలో నీవే ప్రభు ఐశ్వర్యం ఇవ్వాలన్నా, దారిద్ర్యం ఇవ్వాలన్నా, కృంగ చేయాలన్నా, లేవనెత్తాలన్నా నీ చేతిలో పని ప్రభు. నీ పాదాల దగ్గర ఉన్నాం, మమ్మల్ని చూడండి.
మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రపంచానికి శాంతి భద్రతలు కలుగుచే ప్రభువా. రోగులైతే స్వస్థపరిచి అక్కర్లుంటే తీర్చండి. విద్యార్థులను కాపాడండి. యవన బిడ్డల భవిష్యత్తులో మేలు చేయండి. అంతటా అందరూ కూడా ప్రభువా క్షేమం కలిగి ఉండుటకు సహాయం చేయి. ఐశ్వర్యము నాయన మీ చేతిలో పని ప్రభువా. మీకోసం మేము ఎలా ఉండాలో మాకు నేర్పించండి. కడవరి కాలంలో నీ భద్రత కాపుదల మాకు సాతానికి సిగ్గు నాశనం, మీకు మహిమకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.